జయశంకర్ గారి కాంట్రిబ్యూషన్ తెలంగాణ ఉద్యమానికి ఏ రకంగా ఉంటుందని చెప్పి అనుకుంటే ఆయన ఒక సిద్ధాంత చట్టాన్ని మనకి ఇచ్చాడు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమం విద్రోహానికి గురై చల్లారిపోయిన తర్వాత ఒక ఇరవై ఐదేళ్ల పాటు ఆయన ఉద్యమాన్ని కాపాడుకుంటూ వచ్చాడు. తెలంగాణ భావజాలాన్ని కాపాడుకుంటూ వచ్చిన గొప్పవాడు. అయితే తెలంగాణ ఉద్యమం తొంభై ఆరులో మళ్ళీ ఒకసారి పునరుత్థానం చెందిన తర్వాత ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగినట్టుగా జరగకూడదు, దీనికి ఒక సిద్ధాంత చట్రం ఉండాలి అని చెప్పి ఆయన మూడు సూత్రీకరణలు చేశాడు. ఒకటి, భావప్రచారం ఉధృతంగా జరగాలి. రెండవది, ఉద్యమం జరగాలి, క్షేత్రస్థాయిలో ఉద్యమం జరగాలి. మూడవది, ఇది పార్లమెంట్ చట్టం ద్వారా తెలంగాణ ఏర్పాటు కావాల్సిన విషయం కాబట్టి రాజకీయ ప్రక్రియ కూడా దీనికి తోడు కావాలని చెప్పి ఒక సిద్ధాంత చట్టాన్ని తయారు చేశాడు. భావప్రచారం, ఉద్యమం, రాజకీయ ప్రక్రియ. ఈ సిద్ధాంత చట్టంలోనే మొత్తంగా పది పదిహేను ఏళ్ల పాటు ఉద్యమం ఉధృతంగా సాగింది. మాలాంటి వ్యక్తులు చాలామంది, రచయితలు, కవులు, కళాకారులు, ఉద్యోగులు వీళ్ళందరూ కూడా ఉధృతంగా భావప్రచారంలో పాల్గొన్నారు. అట్లనే ఉద్యమం కూడా కింద క్షేత్రస్థాయిలో ఉధృతంగా సాగింది. అదేవిధంగా రాజకీయ ప్రక్రియ కూడా ఢిల్లీలో రాజకీయ ప్రక్రియ కొనసాగింది. కాబట్టి ఈ ఈ మూడు అంచెల మూడు సూత్రీకరణలతోటి తెలంగాణ ఉద్యమం ఒక విజయం పథాన సాగి రెండు వేల పద్నాలుగులో మనం తెలంగాణ సాధించుకున్న ఒక అనుభవం మనకు తెలుసు. జయశంకర్ గారు ఈ ఈ ఉద్యమం భావ ప్రచారంలో మాతో పాటు మనందరితో పాటు చాలా సభల్లో పార్టిసిపేట్ చేసే అవకాశం చిక్కింది. ముఖ్యంగా తెలంగాణ ఒకటిలో తెలంగాణ ఉద్యోగుల సంఘం మేము ప్రారంభించినప్పుడు మా అన్ని సభలకి జయశంకర్ గారు ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించేవాడు. అట్లనే రెండు వేల నాలుగులో తెలంగాణ విద్యావంతుల వేదిక ఏర్పాటైనప్పుడు ఆ విద్యావంతుల వేదికకి ఒక స్ఫూర్తిని, ఒక కార్యాచరణను తయారు చేసింది కూడా జయశంకర్ గారే. ఆయన ఆధ్వర్యంలో విద్యావంతుల వేదిక చాలా ఉధృతంగా భావప్రచారం చేయడమే కాదు, అనేక ఉద్యమ కార్యక్రమాలు కూడా నిర్వహించింది. ఈ ఈ క్రమంలో నాకు కొన్ని సన్నిహిత అనుభవాలు ఒక రెండు మూడు మీకు చెప్పి నేను ముగిస్తాను. ముఖ్యంగా నేను ఒక ఇంగ్లీష్లో ఒక పుస్తకం రాసినప్పుడు Telangana state a people's demand history and genesis of struggles అనే ఒక ఇంగ్లీష్ పుస్తకం రాసినప్పుడు సార్నే నేను ముఖ్యం ముందు మాట రాసిమని అడిగితే అప్పటికే సార్ కొంత అనారోగ్యంతో ఉన్నాడు. అయినప్పటికీ చాలా ఇష్టంతో ప్రేమతోటి ఆ పుస్తకానికి ముందు మాట, అద్భుతమైన ముందు ముందు మాట రాసిచ్చి దాన్ని రెండు వేల పదకొండులో తెలంగాణ ఉద్యోగుల సంఘం డైరీ ఆవిష్కరణ సభలో తానే ఆ పుస్తకాన్ని ఆవిష్కరించడం నాకు చాలా మరవలేని ఒక గొప్ప అనుభవంగా నేను భావిస్తున్నాను. అట్లనే రెండు వేల ఆరులో అనుకుంటాను అంబేద్కర్ స్మారక ట్రస్ట్ వాళ్ళు, మెమోరియల్ ట్రస్ట్ వాళ్ళు ఆ సంవత్సరం అంబేద్కర్ మెమోరియల్ లెక్చర్ని జయశంకర్ గారితో ఇప్పించారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఆ ఉపన్యాసం జరిగింది. చాలా క్రిక్కిలిసిపోయిన ఆ సభలో ఆయన చిన్న రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి అంబేద్కర్ భావజాలాన్ని చాలా అద్భుతంగా ఆర్టికులేట్ చేసి మూడు గంటల పాటు ప్రసంగిస్తే చాలా పిన్ డ్రాప్ సైలెన్స్తో ఆ ప్రసంగాన్ని అంతా విన్నారు. ఆయన ఎంత అద్భుతంగా అంబేద్కర్ భావజాలాన్ని, అసలు అంబేద్కర్ ఈ చిన్న రాష్ట్రాల ఏర్పాటుకు సంబంధించి లేదా ముంబై నగరాన్ని గుజరాతీ పెట్టుబడిదారులు మహారాష్ట్రకు చెందకుండా కుట్రపూరితంగా దాన్ని ఎట్లా హస్తగతం చేసుకుందామనే కుట్రల్ని అంబేద్కర్ తన పదునైన భావజాలంతో, పదునైన వాదనలతోటి ఎట్లా రక్షించుకోగలిగిండు అనే విషయాలు విశ్లేషిస్తూ ఆయన ఆ ఆలోచనలన్నిటి కూడా మన తెలంగాణకు వర్తింపజేశాడు. హైదరాబాద్ నగరాన్ని కూడా ఆ రోజు మనకు కాకుండా తెలంగాణకు దక్కకుండా చేసే అనేక కుట్రలు సాగుతున్న దశలో ఆయన ముంబై ముంబై మీద గుజరాత్ పెట్టుబడిదారులు చేసిన విశ్లేషణని హైదరాబాద్కు అన్వయించి చెప్పినందువల్ల అటువంటి వాదనల్ని మనం కూడా కొనసాగించి హైదరాబాద్ని రక్షించుకోగలిగినాం. కేంద్రపాలిత ప్రాంతం కాకుండా లేదా ఉమ్మడి రాజధానిగా కాకుండా దాన్ని తెలంగాణకు దక్కించుకునే ఒక అద్భుతమైన విశ్లేషణని మనకు టూల్స్ని ఆ రోజు ఆ సభలో మనకు జయశంకర్ గారు అందించారు. అట్లనే ఆయన ఆ ఉపన్యాసంలో చాలా చివరి చివరి మాటలు నన్ను ఎంత ప్రభావితం చేసినాయంటే గొప్పగా మాట్లాడాడు. ఆయన చివరిలో మాట్లాడుతూ నెహ్రూ కనుక భూమి మీదకి తిరిగి వస్తే ఆయన ఏమంటాడంటే, నేను పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ని, తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్లో విలీనం చేసి ఒక చారిత్రక తప్పిదం చేశాను. ఆ చారిత్రక తప్పిదాన్ని మళ్ళా పునర్ వాపస్ తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేసి ఉండేవాడు. తప్పనిసరిగా నేను ఒక చారిత్రక తప్పిదం చేశాను, తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేసి ఉండేవాడు నెహ్రూ కనుక ఇప్పుడు భూమి మీదకి వస్తే అని అన్నాడు. అట్లనే అంబేద్కర్ కనుక మళ్ళా భూమి మీదకి వస్తే ఆయన ఏం చేసేవాడంటే తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే అవకాశం ఉండేది అని చెప్పి ఆ రోజు ఆ ప్రసంగం ముగించాడు. ఒక రెండు నిమిషాల పాటు అద్భుతమైన చప్పట్లతోటి మారుమోగింది సభ. ఆ ప్రసంగ పాఠాన్ని నేను ట్రాన్స్క్రైబ్ చేసి ఈ మెమోరియల్ ట్రస్ట్ వారికి అందిస్తే వాళ్ళు ఆ పుస్తకాన్ని ప్రచురించారు. నాకు అదృష్టం దక్కింది. అట్లనే అట్లనే సారు చివరి పుస్తకం ఒకటి రాశాడు. కృష్ణ కమిటీకి టీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక డెలిగేషన్ పోయినప్పుడు టీఆర్ కేసీఆర్ గారు, జయశంకర్ గారు ఇద్దరు మన వాదనలు వినిపించారు. అప్పుడు కృష్ణ కృష్ణ జస్టిస్ శ్రీకృష్ణ గారు ఒక మాట అడిగారు, మీరు విడిపోతారు, బాగానే ఉంటారు, మీకు హైదరాబాద్ నగరం కూడా ఉంది కదా, మరి ఆంధ్ర వాళ్ళు ఎట్లా బతకాలి అని అంటే ఆంధ్ర కూడా అద్భుతమైన వనరులు ఉన్నాయి, సెపరేట్ స్టేట్గా ఆంధ్ర కూడా తన మనుగడను కొనసాగించగలిగే వనరులు ఉన్నాయని చెప్పి ఆయన చెప్పినప్పుడు దీని మీద ఒక మీరు అడిషనల్ నివేదిక ఇవ్వండి, నాకు అడిషనల్గా ఒక రిపోర్ట్ తయారు చేసి ఇవ్వండి అని చెప్పినప్పుడు జయశంకర్ గారు అనారోగ్యంతో ఉన్నారు పాపం ఆ రోజు, అయినప్పటికీ చాలా శ్రమపడి ఒక అద్భుతమైన రిపోర్ట్ రాసిచ్చాడు. Economic viability of Andhra and Telangana as separate states అని ఒక నివేదికను తయారు చేసి చాలా కష్టపడి తయారు చేసి శ్రీకృష్ణ కమిటీకి అందజేశాడు. సరే, శ్రీకృష్ణ కమిటీ ఒక ప్రహాసనంగా మిగిలిపోయిన సంగతి మనంగా చూసిందే. అదే మనం చివరి పుస్తకం అది. ఆ పుస్తకాన్ని తెలంగాణ విద్యావంతుల వేదిక ప్రచురించింది. ఆ పుస్తకాన్ని ఇక్కడ ప్రొఫెసర్ కనకదుర్గ గారు ఉన్నారు, వారే ఎడిట్ చేసి మనకు అందిస్తే ఆ పుస్తకాన్ని మనం ప్రచురించాం. ఆ చివరి పుస్తకం రెండు వేల పదమూడులో అనుకుంటాను, మేము సంసద్ యాత్ర ఢిల్లీకి పోయినప్పుడు అక్కడ తీసుకుపోయి మొత్తం ఢిల్లీలో అందరికీ ఆ పుస్తకాన్ని పంచి తెలంగాణ ఎట్లా అన్యాయానికి గురైంది, తెలంగాణ ఏర్పాటుకు సంబంధించిన సాధికారత ఏంటిది అనేది ఆ పుస్తకంలో వివరించాడు. కాబట్టి ఆ పుస్తకాన్ని మొత్తం ఢిల్లీలో పంచాం. ఇట్లా జయశంకర్ గారితో చాలా గొప్ప గొప్ప సన్నిహిత అనుభవాలు ఉన్నాయి. ఆయన మా ఊరికి కూడా వచ్చాడు దేశభక్తి శ్రీనివాస్తో కలిసి. అక్కడ సభను ఏర్పాటు చేసినప్పుడు మా ఊర్లో చాలా సంతోషించారు జయశంకర్ గారు మా ఊర్లో అడుగుపెట్టినందుకు. ఇట్లా అనేక అనుభవాలు ఉన్నాయి. కాబట్టి ఇవాళ జయశంకర్ గారు బతుకుంటే బహుశా తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రగతిని చూసి సంతోషపడేవారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇటువంటి ఒక మహనీయుడి, నాకు ఆరాధ్యుడైనటువంటి జయశంకర్ గారి స్మారక పురస్కారాన్ని నాకు అందజేసినందుకు తెలంగాణ వికాస్ సమితి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెల్లిస్తూ, మీరందరూ ఈ అవార్డు ఫంక్షన్కి వచ్చినందుకు నా బంధువులు, మిత్రులు అందరు ఇక్కడ ఉన్నారు. నా బాల్యమిత్రుడు గంగాధర్ గౌడ్ కూడా మా ఊరు నుంచి వచ్చాడు. వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.